Hi friends, welcome to the my channel. పూర్వం ఆ క్షేత్రాన్ని పుష్కర క్షేత్రం అని పిలిచేవారు. ఈ క్షేత్రం అనేక పురాతనమైన ఆలయాలకు ప్రసిద్ధి. అది శివకేశవ శక్తి క్షేత్రము. ఎన్నో పురాణ కథనాలకు వేదిక. ఇంద్రాది దేవతలకు, రాక్షసులకు, త్రిమూర్తులకు, శక్తిమాతకు కూడా ఈ క్షేత్రంతో సంబంధం ఉంది. ఇంత విశిష్టమైన ఆ క్షేత్ర విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిఠాపురము అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠము వెలిసినటువంటి క్షేత్రము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈశాన్య దిక్కుగా తూర్పు గోదావరి జిల్లా ఉంది. పచ్చటి పైర్లు, గలగల పారుతున్న సెలయేళ్లు, ఉధృతంగా ప్రవహించే గోదావరి నది, సముద్ర తీర ప్రాంతాలతో ఎంతో సుందరంగా ఉంటుంది ఈ ప్రాంతమంతా కూడా. సముద్రము గోదావరి నది కలిసే ప్రదేశానికి అతి సమీపాన ఉన్న ప్రాచీనమైన పట్టణము కాకినాడ. తూర్పు కోస్తా రేవులలో కాకినాడ రేవు ఎంతో ప్రత్యేకమైనది. పిఠాపురం సంస్థానాధీశులు కాకినాడ పట్టణాన్ని ప్రణాళికాబద్ధమైన రీతిలో తీర్చిదిద్దారు. జిల్లా కేంద్రమైన కాకినాడ పట్టణానికి ఉత్తర దిశగా సుమారుగా పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో పిఠాపురము ఉంది. ఇది చుట్టుపక్కల ప్రాంతాలకి ముఖ్యమైన కేంద్రము. పిఠాపురం సంస్థానాధీశుల పాలనలో వైభవంగాను శోభాయమానంగాను విలసిల్లిన రాజ్యక్షేత్రము. ఆనాటి మహారాజుల భవనాలు, కట్టడాలు చరిత్ర గర్భంలో కలిసిపోయాయి. కానీ ప్రస్తుతం గతకాల వైభవానికి, ప్రభావానికి చిహ్నాలుగా కొన్ని పుణ్యక్షేత్రాలు, పట్టణాలు మాత్రము మిగిలావి. తూర్పు గోదావరి జిల్లాలోని పిఠాపురాన్ని పూర్వము పుష్కర క్షేత్రము అనేవాళ్ళు. ఈ క్షేత్రం అనేక పురాతనమైన ఆలయాలకు ప్రసిద్ధిని చెందింది. అయితే వాటిలో ఇప్పుడు ఇక్కడ వెలిసినటువంటి శక్తిపీఠం గురించి మనం తెలుసుకుందాము. పిఠాపురంలో వెలిసిన శక్తిపీఠ దేవత పురుహూతిక అమ్మవారు. అమ్మవారి పీఠము అంటే పిరుదులు పడిన ప్రదేశం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని పీఠాంబిక అని పిలుస్తారు. పిఠాపురంలో ప్రసిద్ధి చెందిన పురాతనమైన ఆలయము శ్రీ కుకుటేశ్వర స్వామి వారి ఆలయంలోనే ఉంది ఈ శక్తి ఆలయము. ఆలయం ఇక్కడ చాలా చిన్నదే, కానీ ఆలయంలోని గోడల నిండా కూడా శక్తిపీఠాల్లోని అమ్మవారి మూర్తులతో ఎంతో కనువిందుగా మనకు కనపడుతూ ఉంటుంది. ఇక్కడి అమ్మవారు చతుర్భుజాలతో ఉంటుంది. దాక్షాయిని దేవి పీఠ భాగము ఇక్కడ పడింది కాబట్టి ఈ ప్రాంతానికి పీఠికాపురము అన్న పేరు వచ్చింది. పీఠికాపురమే క్రమక్రమంగా పిఠాపురంగా మారిపోయిందట. అయితే ఈ శక్తిపీఠ దేవత గురించి విభిన్న కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఆధ్యాత్మిక గ్రంథాలలోనూ పురాణాలలోనూ చెప్పేటువంటి పీఠం కానీ ఆ శక్తి విగ్రహం కానీ ప్రస్తుతము ఇక్కడ లేవు అని, ఇక్కడ అసలైన శక్తిపీఠ దేవత మూకాంబిక దేవి అని, ఈ దేవత మూలంగాని పిఠాపురానికి పీఠికాపురము అన్న పేరు వచ్చింది అని అంటూ ఉంటారు. ఈ వంకర్ని శక్తి శక్తి విగ్రహము రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్న మట్టి దిబ్బలలో భూస్థాపితమయ్యి ఉంది అని పురావస్తు శాఖ వారు తవ్వకాలు జరిపించి చూస్తే కనిపించేటువంటి అవకాశం ఉంది అని స్థానికులు కథలు కథలుగా చెప్తూ ఉంటారు. ఇక ఈ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్న శక్తిమాత పురుహూతిక అమ్మవారి గురించి కూడా ఒక కథనాన్ని చెప్తూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభ సంస్థానానికి దగ్గరలో అసలైన పురుహూతిక అమ్మవారి గుడి ఉంది అని, ఈ ఆలయంలోని చెక్క మీద చెక్కబడిన అమ్మవారే అసలైన పురుహూతిక మాత అని, అసలైన పురుహూతిక శక్తిపీఠం కూడా ఇదే అని, ఈ శక్తిని కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్న పురుహూతిక మాతలో ఆవాహనం చేశారు అని చెప్తూ ఉంటారు. ఇక కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో కొలువు తీరినటువంటి పురుహూతిక అమ్మవారి విగ్రహానికి విషయానికి వస్తే నాలుగు చేతులతో, ఆ చేతులలో విత్తనాల సంచి, గొడ్డలి, కమలము, మధుపాత్రతో దర్శనమిస్తుంది. పూర్వకాలంలో ఈ అమ్మవారిని రెండు రకాల ఉపాసకులు పూజించేవారట. మొదటివారు అమ్మవారిని పురుహూతిక లక్ష్మిగా భావించి ధ్యానించేవారు. వీరు సమయాచారంలో పూజలు చేసేవాళ్ళు. ఇక రెండవ వర్గం వారు పురుహూతిక అమ్మవారిగా భావించి ధ్యానించేవారు. వీరు వామాచారంలో పూజలు చేసేవాళ్ళు. కొన్ని కథనాల ప్రకారము పూర్వం పూజలు జరిగిన ఆ విగ్రహాన్ని భూమిలో పాతి దాని మీద కొత్త గుడిని కట్టారు అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడి అమ్మవారికి నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక ఇక్కడ జరిగే ఉత్సవాల విషయానికి వస్తే ముఖ్యంగా నవరాత్రుల సమయాలలో అత్యంత ఘనంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి పురుహూతిక అన్న పేరు రావడానికి కూడా కొన్ని కథనాలు చెప్తూ ఉంటారు. పూర్వము ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మోసం చేయడము, దాంతో కోపగించుకున్న గౌతమ మహర్షి శపించడము మనము పురాణ కథనాల్లో వింటూనే ఉంటాము. ఆ శాపం పోగొట్టుకోవడానికి ఆ శాపం పోగొట్టుకోవడానికి ఇంద్రుడు జగన్మాత కోసం తపస్సు చేసి ఆవిడ ఆశీర్వాదంతో తన శాపాన్ని పోగొట్టుకుంటాడు. పురుహూతుడు అంటే ఇంద్రుడు ఆరాధించిన దేవత కాబట్టి ఈమె పురుహూతిక అయింది అని పురాణ కథనము. శ్రీ వ్యాస భగవానులు సతీ సమేతంగా కాశీనగరం విడిచి దక్షిణ కాశీ అయిన పిఠాపురంలోని పాదగయ తీర్థంలోని స్నానం చేసి కుక్కుటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నట్లుగా చెప్తారు. అగస్త్యుల వారు కూడా సతీ సమేతంగా ఈ క్షేత్రాన్ని దర్శించి అమ్మవారిని కొలిచినట్లుగా పురాణ కథనము. ఇక పద్నాలుగో శతాబ్దం వాడు అయిన శ్రీనాథ కవి సార్వభౌముడు తన కావ్యంలో ఈ క్షేత్రాన్ని పీఠికాపురము అని, పీఠాపట్టణము అని, పిఠాపురము అని వర్ణించాడు. అయితే ఈ క్షేత్రాన్ని చేరుకోవడం కూడా మనకు సులభంగానే ఉంటుంది. పిఠాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి అరవై రెండు కిలోమీటర్ల దూరంలోను, సామర్లకోటకు పన్నెండు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇవి పదో శక్తిపీఠము అయిన పురుహూతిక మాత ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.